హాయ్ ఫ్రెండ్స్, ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. కీబోర్డ్లో ఒక పాటను వాయించాలి లేకుంటే ప్లే చేయాలి అనేటటువంటి ఆతృతతో కలిగి ఉంటారు కదా, వారి కోసమే ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ఒక పాట ఏ విధంగా కీబోర్డ్లో ప్లే చేయాలో ఈజీగా నేను మీకు నేర్పించే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూస్తారని నేను మనవి చేస్తున్నాను. సో దయచేసి ఈ వీడియోని బాగా అబ్జర్వ్ చేయండి. నేను మీకు అర్థమయ్యే రీతిలో ఎక్స్ప్లెయిన్ చేయటానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈరోజు ఒక పాటను అయితే తీసుకుందాం. నీవు చేసిన మేలుకు నీవు చూపిన కృపలకు అనే పాట ఉంది కదా, ఆ పాటను తీసుకుని మనం కీబోర్డ్లో ఏ విధంగా వాయించాలో నేను మీకు నేర్పిస్తాను. ఇది సి మైనర్లో నేను మీకు నేర్పించే ప్రయత్నం అయితే చేస్తాను. సి మైనర్ యొక్క కీస్ మీకు ఏ విధంగా వస్తాయో చూపిస్తాను. రి గ మ ప ద ని స ఈ రూట్లో వస్తాయి. మరొకసారి చెప్తాను చూడండి. స రి గ మ ప ద ని స, ఇది రూట్. ఇది పాట ఎక్కడి నుంచే స్టార్ట్ అవుతుందన్నది మనం చూడాలి. లో యాక్టివ్లోకి వెళ్తుంది. ఇది మిడిల్ యాక్టివ్ అండి. ఇది లో యాక్టివ్ వస్తుంది. ఇది వెరీ లో యాక్టివ్ అన్నట్టు. మనం వాయిస్తుంది మిడిల్ యాక్టివ్లో. దీన్ని మనం లో యాక్టివ్ నుంచి స్టార్ట్ అవుతుంది. నీవు చేసిన మేలకు నీవు చూపిన కృపలకు చూడండి. వందనం యేసయ్య. ఓకేనా?
రిపీట్.